ఉంటాయి క్షార స్వభావం ఎక్కువ ఉంటుంది అందుకని పొట్టలో మంటలు తగ్గించడానికి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ లేకుండా ఉండడానికి హైపర్ ఎసిడిటీని తగ్గించటానికి అట్లాగే బాడీలో రిపేరు క్లీనింగ్ బాగా జరిగేటట్టు చేయటానికి రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా బాడీకి అనేక లాభాలు కలిగించటానికి డీటాక్సిఫికేషన్కి గుమ్మడ రసం చాలా బాగా ఉపయోగపడుతుంది అందుకని ఉదయం పూట కాఫీ టీలు పాలు ఇట్లాంటివి వెజిటబుల్ జ్యూస్లు వీటన్నిటికంటే కూడా బూడిద గుమ్మడి రసం దొరికినప్పుడల్లా త్రాగటం ఎంతో మంచిది అలాంటి బూడిదుగుమ్మడి ప్యూర్ జ్యూస్ని టూ హండ్రెడ్ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ మళ్ళీ ఒక గ్లాస్ తీసుకుని అందులో షుగర్ వ్యాధి ఉన్నవారైతే ఒక స్పూన్ తేనె కలుపుకోండి ఇబ్బంది లేదు షుగర్ వ్యాధి లేని వారు రెండు మూడు స్పూన్లు తేనె కలుపుకునే త్రాగొచ్చు కావాలంటే కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకు త్రాగచ్చు అనమాట ఇట్లా ఎవ్రీడే బూడిద గుమ్మడి జ్యూస్ త్రాగినా నష్టమేముండదు వెజిటబుల్ జ్యూస్ తాగేవారు కావాలంటే వెజిటబుల్ జ్యూస్ లో కూడా బోడుదమ్మడు మొక్క కలిపి